జై భీమ్! భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. ఈరోజు భారత రాజ్యాంగం పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు పాషామియా ఆధ్వర్యంలో ఇక్కడ 55వ జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క 55వ జ్ఞానమాల కార్యక్రమంలో ఒక ఎజెండా విషయం ఏంటిదంటే, భారత రాజ్యాంగాన్ని మొత్తము 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాఠ్య పుస్తకాలలో చేర్చాలన్న డిమాండ్తో ఈరోజు ప్రత్యేకంగా మరి పాషామియా గారిని అంబేద్కర్కు జ్ఞానమాలకు ఆహ్వానించడం జరిగింది. ఈరోజు పాషామియా గారు జ్ఞానమాల కార్యక్రమం రావడం మేము సంతోషించి గర్విస్తున్నాం. జై భీమ్. వారికి హృదయపూర్వకంగా మేము జై భీమ్‌లు తెలుపుతున్నాం. జై భీమ్. ఇప్పుడు భారత రాజ్యాంగం అనే అంశాన్ని మొత్తము పాఠ్య పుస్తకాల్లో చేర్చడంలో, 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చేర్చడంలో ఈ యొక్క స్కూలు ఆవరణలో, స్కూలు 6వ తరగతి నుండి విద్యార్థులకు ఈ భారత రాజ్యాంగం పట్ల అవగాహన ఉంటే, వాటి చట్టాల పట్ల, మనం నడుచుకునే విధానం పట్ల చిన్న చిన్న వయసు నుండే ప్రజలకు ఒక అవగాహన వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాన్ని ఉద్దేశించి పాషామియా గారు రెండు సందేశాలు తెలపాలని కోరుతున్నాం. జై భీమ్.
जय भीम, जय संविधान। भीमराव बाबा साहेब लाए हुए ऊपर आज क्लास है और एक 10 क्लास तक देना बोल को मुस्लिम इस प्रोग्राम का खैर मकदम करते हैं। जय भीम, जय हिंद, जय हिंद।
జై భీమ్. అదేవిధంగా అన్న పి కాళేశన్న గారు కూడా తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాం.
ఇక్కడ విచ్చేసిన మిత్రులకందరికీ అభినందనలు తెలుపుకుంటూ, ఇక్కడ విచ్చేసిన మిత్రులకందరికీ పిలుపునిచ్చినందుకు అభినందనలు తెలుపుతూ, మిత్రులారా, ఈరోజు మన రాజ్యాంగాన్ని మన చేతులతోనే తూట్లు చేస్తూ, ఏదైతే రాజ్యాంగబద్ధంగా మనకు హక్కులు కావాలనో ఆ హక్కుల్ని నేల రాస్తున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ, ప్రతి ఒక్కరి దగ్గర రాజ్యాంగం, ప్రతి ఒక్కరి ఇంట్లో రాజ్యాంగం బుక్ ఉండి చదవాల్సిన బాధ్యత మనదే గనక, తెలుసుకోవాల్సిన బాధ్యత, హక్కుల గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనదే గనక, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా రాజ్యాంగ బుక్ ఉండాలనేదే మా అభిప్రాయం.
జై భీమ్.
అన్నగారికి అదేవిధంగా thank you, సంతోషం. వాస్తవానికి ప్రతి ఒక్కరి ఇంట్లో రాజ్యాంగం అనే గ్రంథం తప్పకుండా అందరి ఇంట్లో ఉండాలి. అందరూ కూడా రాజ్యాంగాన్ని అనుసరించి ఆ యొక్క ఆదేశ సూత్రాలను, ప్రాథమిక హక్కులను పొందే విధంగా మనం ప్రతి ఒక్కరము సహకరించాలని కోరుతూ, అదేవిధంగా అన్న నీలకంఠన్న కూడా మన అమూల్యమైన సందేశం కోరుతున్నాం.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్ సోదరులారా.
జై భీమ్.
ఈరోజు మనము 55వ జ్ఞానవన కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకున్నాము. మరి అంబేద్కర్ గారు సూచించినటువంటి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్థిక సూత్రాలు కానీ, ప్రాదేశిక అంశాలు కానీ ఈరోజు సవరణ చేస్తూ అగ్రవర్ణాల వారు వారికి అనుకూలంగా రాజ్యాంగంలో రాజ్యాంగ పీఠికలో పొందుపరిచినటువంటి అంశాలను కూడా మారుస్తూ వారు వారికి అనుకూలంగా వారి రాజ్యాంగ సవరణ చేస్తున్నారు. ఇది మనం ఖండించాలి. ప్రతి ఒక్కరూ రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి. రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఏదైతే సూచించారో ఆ యొక్క ఫలితాలను మరి బడుగు బలహీన వర్గాలకు అందకుండా చేస్తున్నటువంటి అంశాలను మనం లేవనెత్తి ఇంకొకసారి అటువంటి జరగకుండా చూసుకోవాలి. ప్రతి విషయంలో ఎవరికైతే రాజ్యాంగ ఫలాలు అందవలసి ఉందో వారికి ఖచ్చితంగా చేరేటట్టు మన వంతుగా మనం కృషి చేయాలి. రాజ్యాంగాన్ని ముందుగా మనం తెలుసుకుంటేనే మనం ఇతరులకు చెప్పగలుగుతాం. కాబట్టి ఈ రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించడానికి మనము కూడా మన దగ్గర ఒక రాజ్యాంగ పుస్తకం పెట్టుకొని దాన్ని చదివి దాన్ని అర్థం చేసుకొని ఏదైతే ఫలాలను అంబేద్కర్ గారు ఈ నిమ్న జాతులకు ఇవ్వాలని అనుకుంటో వాటిని మనం పొందే వరకు మనం పోరాడాలని మీ అందరికీ దయచేసి తెలియజేస్తున్నాం.
జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
అదేవిధంగా అన్న తెలంగాణ కళాకారుడు అంబేద్కర్ పై చిన్న చిన్న పాట పాడాలని
జై భీమ్ మిత్రులందరికీ.
జై జై భీమ్.
ఈ యొక్క కార్యక్రమాలు మీ స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఇట్లా ఈ ప్రజలు నేను చూస్తున్నప్పుడు ఈ ప్రజలలో చైతన్యం రావట్లేదు. కొంతమంది చేతుల్లో అధికారాలు ఉండడం వల్ల, పవర్స్ వాళ్ళ చేతుల్లో ఉండడం వల్ల మిగతా వాళ్ళ ప్రజలని ఈ 100కి 85 మంది ప్రజానీకాన్ని పడేసి వాళ్ళ వాళ్ళ బిడ్డలు వారసత్వ రాజకీయాలు చేయడం వల్ల మిగతా వాళ్ళకి రాజకీయ హక్కులు కానీ, రాజకీయాలు ఉన్నటువంటి చట్టాల మీద కానీ వీటి మీద అవగాహన లేకుండా పోతుందని నా యొక్క అభిప్రాయంగా అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే మన వృక్షమన్న గారు అన్నట్టు పాఠ్య పుస్తకంలో చేర్చడం వల్ల ఏమైందంటే ఇక్కడ ఉన్నటువంటి
అక్కడ ఏదైతే పాఠ్యపుస్తకాల్లో జీవన విధానానికి పనికొచ్చే విధానంగా లేనటువంటి అంశాలను చేర్చి ఉన్నాయి కాబట్టి అవే పనికిరాని విషయాలను ఎన్నో పెట్టడం ఎందుకు? అదే భారత రాజ్యాంగం చట్టాలను కాక అందులో పొందుపరిచినట్లయితే స్టార్టింగ్ నుంచి పిల్లలు ఆ హక్కులను, ఆ చట్టాలను, ఈ భారతదేశంలో బతికే విధి విధానాలను, పాలిటిక్స్ ను పూర్తిగా అవగాహనలు చేసుకున్న తర్వాత వాళ్ళు ఎలా బతకాలో, ఎలా బతకకూడదో విద్యార్థి దశ నుంచి తను నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ పాఠ్యపుస్తకాల్లో పొందుపరచాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకోటి ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కూడా బానిసత్వంలో మనం బ్రతకొద్దు అనేసి చిన్న రక్తబొట్టు చిందించకుండా భారత రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహనీయుడు. అందులో ఏ అట్టడుగున్నటువంటి ప్రజలను కూడా ఈ రోజు భారత రాజ్యాంగం ద్వారానే మనము దేశ ప్రధానమంత్రి కావచ్చు, అత్యున్నతమైన న్యాయస్థానంలో మనము అధికారాలు పొందవచ్చు. ఒక్క భారత రాజ్యాంగం ద్వారానే మనం పోగలుగుతాం తప్పితే ఏ ఇతర మతాల ద్వారా కానీ, కులాల ద్వారా కానీ, సంఘాల ద్వారా కానీ పోయే ఛాయిస్ లేదు. కాబట్టి హక్కులను ఫస్ట్ ప్రజలలో అవగాహన కల్పించాలనే ఒక అభిప్రాయంగా భావిస్తున్నా. అందరికీ thank you. జై భీమ్.
అదేవిధంగా అన్నగారు మోహిన్ గారు తన అమూల్యమైన సందేశాన్ని కోరుతున్నాం.
జై భీమ్.
జై భీమ్.
నేను ఆమ్ ఆద్మీ పార్టీ ఫౌండర్ మెంబర్ని. ఇవాళ ఈ సందర్భంగా రావడం కారణం ఏంటిదంటే, ఇప్పుడు ఉన్నది ఒక కొంతమంది చేతిలో ప్రభుత్వం పోయింది. దానికి మనము ఎట్లా అడ్డగట్టాలని ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసింది, దాని ప్రకారమే మనం పోరాడుతున్నాం. ఇది బానిసత్వం మళ్ళా రావద్దు అనేటట్టు మనం ఈడ వచ్చినాము. దీనికి మనము ఎట్లా అడ్డుకడతామంటే, ఫస్ట్ మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసింది రాజ్యాంగం ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు చదవాలా. అది చదవాలంటే ఫస్ట్ స్టూడెంట్ కి పోవాలా. అది స్టూడెంట్ నుంచి పుట్టి వస్తే అదే కాలేజ్ వరకు వచ్చే వరకు అదే బాబు ఎట్లా మనకు రాజ్యాంగం ప్రకారం నడవాలా, ఎట్లా పాలిటీషియన్స్ అంటే కరప్టెడ్ కాదు, పాలిటీషియన్స్ అంటే సేవ అనేది ఆ పిల్లలకి పుట్టుకొని వస్తది. మా డిమాండ్ ఏంటిదంటే, ఇప్పుడు పెరిగే పిల్లలకి ఆనాడు ఏంటిదంటే ఇప్పుడు జవాన్ అవుతురు ఈయనకి నేర్పారు కాదు, ఇవాళ పిల్లల నుంచి పుట్టుకొని రావాలంటే ఆ 6th class నుంచే దాంట్లో ఉండాలా. అప్పుడు నుంచి రాజ్యాంగం ఆయనకి అర్థమైతే అదే కాలేజ్కి వచ్చే వరకు ఆయన పొలిటీషియన్ గా ఏ డిపార్ట్మెంట్ లో పోయినాక నిస్వార్థంగా పనిచేస్తాడు. అది అర్థం ఎవరికైతారో వాళ్ళు నిస్వార్థంగా పనిచేస్తారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఈ చట్టం అనేది ప్రపంచంలో ఎవరు రాయలేని పుస్తకం అదంటే అది కాన్స్టిట్యూషన్. అది ప్రతి ఒక్కరు చదవాలా. ప్లస్ ప్రతి ఒక్క ఇంట్లలో మన ఎట్లా ముస్లిమ్స్ ల ఖురాన్ ఉంటది, హిందూస్ ల గీత ఉంటది, ప్రతి ఒక్కరు క్రిస్టియన్స్ వాళ్ళ దగ్గర బైబుల్ ఎట్లా ఉంటదో, ప్రతి ఒక్క ఇండియా వాసులలో, భారత్ లో ఎవరెవరు ఉంటున్నారో వాళ్ళ ఇంట్లో రాజ్యాంగం రాసింది బాబాసాహెబ్, ఆ పుస్తకం ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నదంటే అది చదువుతారు. అది చదివితే జ్ఞానం వస్తది. బీదోళ్ళకి అన్యాయం జరిగేది కూడా అది చదువుకుంటే నీకు ఒక బలం వస్తది. ఏం మాట్లాడాలా, ఎవరు మాకు దోపిడీ చేస్తున్నారు అనేది అవేర్నెస్ వస్తది. ఇది అవేర్నెస్ గురించే సిక్స్త్ క్లాస్ నుంచి స్టార్ట్ చేయాలనేది ఒకటి కోరుతున్నా government, Indian government as well as state government తోని.
జై భీమ్.
జై భీమ్.
గోవింద్ గారికి అదేవిధంగా ఈరోజు తమ్ముడు రాజా రమేష్ మన యొక్క భారత రాజ్యాంగ పరిరక్షణ సమితికి ఒక ఫౌండర్గా పనిచేస్తూ అన్ని కృషి చేస్తున్నారు. తమ్ముడు కూడా తన సందేశం.
జై భీమ్. మరి అవకాశం ఇచ్చిన భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షులకు ధన్యవాదాలు. మరి ఈ ఉద్యమం ఈ రోజుకి 55వ వారం పూర్తి చేసుకున్నాము. దాని సందర్భంగా మరి ప్రజలకు జ్ఞానం వైపు అడుగులు వేసే దిశగా మేము పోరాడుతున్నాము. అదేవిధంగా మరి పాఠశాల దశ నుంచే మనము రాజ్యాంగాన్ని అధ్యయనం చేస్తే మనకు సమాజంలో జరిగే కుల మత భేదాల గురించి పిల్లలకు అవగాహన వచ్చి సమాజంలో కుల మతాల గొడవలు కావు. కాబట్టి మరి ప్రభుత్వం స్పందించి రాజ్యాంగ పీఠికను పుస్తకాల్లో ప్రింట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you. జై భీమ్.
అదేవిధంగా వాస్తవానికి భారత రాజ్యాంగం దేశ సర్వోన్నత చట్టం. ఇది 1949 నవంబరు 26న ఆమోదించబడి, మరి 1950 జనవరి 26న అమల్లోకి రావడం జరిగింది. మరి రాజ్యాంగ పీఠిక 448 ఆర్టికల్, మరి 12 షెడ్యూళ్ళు, ఐదు అనుబంధాలు కలిగినటువంటి రాజ్యాంగము. ఇది లిఖిత రాజ్యాంగము. ఇది ప్రపంచంలోనే గొప్పది అనబడుతుంది, పొడవైనది కూడా అనబడుతుంది. వాస్తవానికి ఈ యొక్క రాజ్యాంగము బలమైన కేంద్ర ప్రభుత్వము, 29 రాష్ట్రాలతో, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలతో సమైక్య ప్రభుత్వ వ్యవస్థను రాజ్యాంగంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి రాష్ట్రపతి దేశాధినేతగా, మరి ప్రధానమంత్రి ప్రభుత్వాధినేతగా వ్యవహరిస్తూ పార్లమెంటరీ తరహాలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఈ యొక్క రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజ్యాంగంలో సమానత్వం, మరి భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర్యము, మత స్వేచ్ఛ, అదేవిధంగా జీవించే స్వేచ్ఛతో సహా భారతదేశ ప్రతి పౌరులందరికీ మరి ప్రాథమిక హక్కు హామీ కలిగిస్తుంది మన భారత రాజ్యాంగం. అటువంటి సందర్భంలో మనం ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ప్రతి పౌరులకు, అంతే విధంగా మరి పాఠశాల విద్యార్థి దశ నుండే పిల్లలకు ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని వారికి నేర్పించవలసిన అవసరం మరి ప్రభుత్వాల పైన ఉంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఒక పాఠ్య పుస్తకాలలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చేర్చాలని చెప్పి డిమాండ్తో ఇక్కడ ఉన్న వీరందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అవకాశాన్ని, ఈ సమావేశాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది. జై భీమ్!
జై జై భీమ్!
భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి!
భారత రాజ్యాంగం!
వర్ధిల్లాలి!
జై భీమ్!
జై జై భీమ్! జై భీమ్! జై భీమ్!